Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలన్న వాళ్ళకి, బిగినర్స్కి కొన్ని టిప్స్ చెప్తాను చూడండి. ఈ టిప్స్ నేను ఎలా చెప్తున్నాను అంటే నేను అనుభవం చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో నేను చేసిన తప్పులు ఇప్పుడు నేను వాటి వల్ల ఎలా ఫీల్ అవుతున్నాను, నా ఛానల్కి ఏమవుతుంది మొత్తం కూడా మీతో షేర్ చేసుకుంటాను చూడండి. స్టార్టింగ్లో ఛానల్ పెట్టగానే మీకు ఛాన్స్ దొరికింది అని డైలీ రెండు లేదా మూడు పోస్టులు చేయడం, వీడియోలు అప్లోడ్ చేయడం, నార్మల్గా షార్ట్స్ పెట్టడం అలా చేయకండి. అది చేయడం వల్ల మీరు తర్వాత తర్వాత కంటెంట్ అనేది దొరకక మీకు ఇప్పుడు టూ పెట్టారు, అలాగే టెన్ డేస్ వరకు ట్వంటీ వీడియోస్ అనేవి ఉంటాయి. ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి టైం దొరకదు, మీకు ఏం చేయాలనే ఆలోచన కూడా రాదు. నేను ఇప్పుడంతే స్టార్టింగ్లో నాకు దొరికిన కంటెంట్ అలా పెట్టేశాను. నాది నా ఛానల్ అయితే మిక్స్డ్ కంటెంట్. ఒకవేళ స్పెసిఫిక్ కంటెంట్ ఉన్నా కానీ డైలీ టూ టు త్రీ పెడితే నెక్స్ట్ వచ్చే రోజుల్లో మనకి వీడియో కోసం కంటెంట్ దొరకదు అండ్ ఏ వీడియో చేయాలనేది కూడా అర్థం అవ్వదు. సో అలా మీకు వీలైనట్లు రోజుకి ఒకటి, లేకపోతే టూ డేస్కి ఒకటి, లేకపోతే వన్ వీక్కి ఒకటి, ఇలా స్పెసిఫిక్గా మీరు టైం కుదుర్చుకొని పెట్టండి. అలానే కానీ మీరు కానీ ఛా అంటే మేమే ఛానల్ స్టార్ట్ చేసాం, మాకు డైలీ కంటెంట్ దొరుకుతుంది అని అయితే రోజుకి మూడు నాలుగు అలా అయితే అసలు పెట్టొద్దు. అలా పెట్టడం వల్ల తర్వాత తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి మీకే. ఇప్పుడు నేను అంతే స్టార్టింగ్లో పెట్టాను, ఇప్పుడైతే సరిగ్గా కంటెంట్ అనేది దొరక్క ఏదో ఒకటి వెతుక్కొని అది చేసి ఇది చేసి నాకు చేద్దామన్న పిల్లలతో కుదరదు కాబట్టి నేను సగం సగమే చేస్తున్నాను. ఈ ఛానల్ కూడా అంతగానో ఏం పట్టించుకోవట్లేదు. చాలా వరకు ట్రై చేస్తున్నాను కానీ మరీ మన్ మ్యాక్సిమం లెవెల్కి రీచ్ అవ్వలేకపోతున్నాను. సో నేను చేసిన తప్పు మీరు చేయకండి. ఛానల్ క్రియేట్ చేసినప్పుడు కూడా మీరు మ్యాక్సిమం మిక్స్డ్ కంటెంట్ అయితే చేయకండి. మిక్స్డ్ కంటెంట్ చేయడం వల్ల చాలా వరకు యూజ్ అయితే ఉండకపోవచ్చు, కొంచెం అయితే యూజ్ ఉంటుంది. ఎందుకంటే అందరూ ఒకటే కంటెంట్ అనేది చూడరు, కొంతమంది మిక్స్డ్ కంటెంట్ ఛానల్స్ కూడా లైక్ చేస్తారు. నాకు మినిమం ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు మటుకు నా సబ్స్క్రైబర్స్లో వాళ్ళు మిక్స్డ్ కంటెంట్ని లైక్ చేస్తారు. ఆ ఫిఫ్టీ వ్యూస్ కన్ఫామ్గా వస్తాయి, మిగతావి ఆ దేవుడికి ఎరుగు, ఇంకా మిగతాది రీచ్ వచ్చేదాన్ని బట్టి ఉంటుంది. సో నేనైతే మిక్స్డ్ కంటెంట్ ఇప్పుడు ఇప్పటికిప్పుడు స్టాప్ చేయాలన్నా, నాకు స్పెషల్ కంటెంట్ కోసం ట్రై చేయాలన్నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతో కుదరదు. సో నేనైతే ప్రజెంట్ మిక్స్డ్ కంటెంట్ కంటిన్యూ చేస్తాను. తర్వాత మా పిల్లలు స్కూల్కి వెళ్ళాక అప్పుడు ఇదే ఛానల్ నుంచి దీన్ని ఓన్లీ సింగిల్ కంటెంట్గా అప్పటి నుంచి సింగిల్ కంటెంట్ అనేది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకో ఒకవేళ షార్ట్ అనేది అప్లోడ్ చేసినా కానీ మీకు మెయిన్ పాయింట్ ఎక్కడ ఉంటుందో దాన్ని ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. షార్ట్ మొత్తం అప్లోడ్ చేశాక కింద క్యాప్షన్ అవన్నీ ఇచ్చేటప్పుడు పక్కన ఎడిట్ ఆప్షన్ ఉంటుంది. దాంట్లో మెయిన్ అంటే మనం చూస్తూ ఉంటాం కాబట్టి మనకు అర్థమవుతుంది. ఏదన్నా ఒక్కటి ఇక్కడ మెయిన్ పాయింట్ ఇది చూస్తే సబ్స్క్రైబర్స్కైనా వ్యూవర్స్కైనా అందరికీ బాగా రీచ్ అవుతుంది అనిపిస్తుంది కదా, ఆ పాయింట్ దగ్గర అది కనిపించేటట్టు. షార్ట్ మీద మనకి కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఏదైనా డయాగ్రామ్ ఉంటుంది, డయాగ్రామ్ ఫుల్ ఉంటే చూస్తారు కొంతమంది, లేకపోతే ఆఫ్ ఉంటే చూస్తారు. ఆ టైప్లో ఇప్పుడు ఏదన్నా మన కుకింగ్ అనుకోండి, ఫుల్ రెసిపీ వచ్చేటట్లు చూడండి, లేకపోతే ఏదైనా అట్రాక్టివ్గా ఉండేటట్టు వ్యూవర్స్కి అలా ట్రై చేయండి. లాంగ్ వీడియోస్కి ఏమో థంబ్నైల్స్ బాగా క్రియేట్ చేయండి. థంబ్నైల్స్ అనేవి కొంచెం యూట్యూబ్లోనే బాగా ఇప్పుడు ఛానల్స్ అనేవి ఉన్నాయి, వాళ్ళు చేస్తూ ఉంటారు. థంబ్నైల్ దేంట్లో చేయాలి, ఎలా చేయాలి, ఎట్లా చేస్తే ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు మీరు ఒకవేళ ఇలాగా ఫ్రంట్ కూర్చొని మాట్లాడి, క్యామ్ ముందు కూర్చొని మాట్లాడే వీడియోస్ అవి అయితే ఒకేసారి ట్రైపాడ్ అయితే కొనొద్దు. Four hundred five hundred eight hundred పెట్టి ట్రైపాడ్ కొనొద్దు. ఒక టూ టు త్రీ హండ్రెడ్లో సెల్ఫీ స్టిక్ దొరుకుతుంది. ఆ సెల్ఫీ స్టిక్ తీసుకుంటే దానికి చిన్న బ్లూటూత్ కూడా వస్తుంది. మనం వీడియో దగ్గర పెట్టుకుని ఆన్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా నార్మల్గా పిక్స్ దిగాలన్నా పని చేస్తుంది, లేదా వీడియోస్ ఇలా తీసుకోవాలన్నా కానీ మనకి మరీ అంత పెట్టుకునే బడ్జెట్ అంటే ఎక్కువ బడ్జెట్ పెట్టుకొని తర్వాత రీచ్ రాకపోయి రీచ్ రాక రిగ్రెట్ ఫీల్ అవ్వడం కంటే ఇలా two hundred one fifty one సెవెంటీలో ఇలా చిన్న సెల్ఫీ స్టిక్ తీసుకుంటే మనకు చాలా యూజ్ అవుతుంది. ఒకవేళ టైలరింగ్ వాళ్ళైతే టిప్స్ అనేవి బాగా చెప్పండి. ఫస్ట్ మనం షార్ట్స్ అనేవి చేయండి మీరు, అప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తారు. కొంతమందికి ఏమంటుందంటే షార్ట్స్ ఇప్పుడు ఏదైనా టిప్ చెప్తే దీని గురించి మీరు లాంగ్ వీడియో చేయండి అని వాళ్ళే అడుగుతారు. అడిగినప్పుడు మీరు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ లాంగ్ వీడియో చేయండి. మ్యాక్సిమం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏముంది, కట్ చేసి సాంగ్స్ పెట్ట నేను అంతే కొన్ని కొన్ని టైమ్స్లో వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరకపోతే అలా షార్ట్ సాంగ్స్కి షార్ట్ పెడతాను. ఇప్పుడేముంది, నాలుగు రోజులు ఉంచుతారు, తర్వాత వాళ్ళు కాపీ రైట్ వేస్తే మన వీడియో అనేది లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరైతే జాగ్రత్తగా నేను చెప్పిన టిప్స్ అనేవి ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. నేనైతే బలవంతంగా ఏం చెప్పలేదు, నేను ఏం ఎక్స్పీరియన్స్ అయ్యానో అవి మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఈ వీడియో వచ్చేసి ఇంతే guys, bye bye to all. అంటే నెక్స్ట్ వీడియోలో ఏదన్నా ఒక పోస్ట్కి రీచ్ రాకపోతే దానికి రీచ్ ఎలా తెచ్చుకోవాలి, ఏం చేస్తే రీచ్ వస్తుంది అనేది ఈ వీడియో తర్వాత వీడియోలో ఒక వన్ వీక్ తర్వాత నేను అప్లోడ్ చేస్తాను. లేకపోతే మ్యాక్సిమం టూ టు త్రీ డేస్లో చేస్తాను. కానీ ఒకవేళ టైం కుదరకపోతే మటుకు వన్ వీక్ తర్వాత చేస్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే guys, bye bye to all.